తెలంగాణ రాజకీయం లగచర్ల చుట్టూ తిరుగుతోంది. నేతల డైలాగ్ వార్ కంటిన్యూ అవుతోంది. కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. లగచర్లలో అధికారులపై జరిగిన దాడిని రాజ్యాంగంపై జరిగిన దాడిగా భావించాలన్నారు టీపీసీసీ అధికార ప్రతినిధి శ్రీనివాస్ రెడ్డి. ఈ ఘటనలో ఎవరు ఉన్నా వదిలేది లేదన్నారు.
లగచర్ల ఘటన ఇది రాజ్యాంగంపై దాడిగా వర్ణించాల్సి వస్తుంది. ఇవాళ కలెక్టర్ గారిని మిస్గైడ్ చేసి వాళ్ళు కావాలనే మరి ఏదైతే మొగవని సురేష్ ఉన్నాడో ఆయన పట్నం నరేందర్ రెడ్డి యొక్క ప్రధాన అనుచరుడు. అదేవిధంగా హకీంపేట పోలేపల్లి మధ్యలో జరుగుతున్నట్టు ఒక ప్లాన్గా మీటింగ్ కలెక్టర్ గారు నోటిఫైడ్ చేస్తే అక్కడ దాన్ని కావాలనే నరేందర్ రెడ్డి ప్రధాన అనుచరుడు సురేష్ దగ్గరుండి కలెక్టర్ గారిని తీసుకెళ్ళటం మనందరం కూడా చూసాం మీడియాలో. అక్కడికి వెళ్ళంగానే ఇమీడియట్గా రాళ్లతోటి కర్రలతోటి కూడా మరి కలెక్టర్ ప్రతీక్ జైన్ గారిని, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ లింగానాయక్ గారిని, అదేవిధంగా సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్ గారిని, మరి కొడంగల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ ప్రత్యేక అధికారి వెంకటరెడ్డి గారిని కూడా వీళ్ళందరినీ కూడా వాళ్ళందరూ విచ్చలవిడిగా కొట్టడం జరిగింది. కలెక్టర్ జైన్ గారి కారును కూడా వాళ్ళు దాడి చేయడం జరిగింది. మరి కేటీఆర్ గారు అంటారు కలెక్టర్ గారిని కొట్టారా అంటారు. కేటీఆర్ గారు నీకు సొయ్యి లేదా నేను అంటున్నాను. నేను ఒక రాజ్య అధినేత ఆయన, ఒక కలెక్టర్ గారు అంటే జ్యుడిషియల్ ఆఫీసర్ ఆయన, ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ హోదా ఉన్నది. ఆయన్ని కొట్టడం అంటే మీద పడి బాధాలని ఉద్దేశం ఏంది నాకు అర్థం కావట్లేదు. ఆయన్ని కారు ధ్వంసం చేసినట్టు కర్రలతో కొట్టినట్టుగా చాలా స్పష్టంగా అర్థమైంది మనకు.
కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ మళ్లీ విడత విచారణ.